సత్యాచల పూర్ణ సిద్ధాంతం వివేకానంద దీక్షితం ఆగోలు సంగయాయాఖ్యం సద్గురుతే నమో నమః. సద్గురుతే నమో నమః. ఆత్మీయ స్వరూపులైన సోదర సోదరీమణులారా, ఈ మానవ జన్మము సృష్టిలోని 84 లక్షల రకాల జీవరాశులలోకెల్లా శ్రేష్టమైనది. కనుక ఈ జన్మములోనే మానవుడు తన విశిష్టమైన జ్ఞానముతో సృష్టి రహస్యమును తెలుసుకొన వీలున్నది. కాని మానవుడు స్వంత ప్రయత్నముతో గాని గ్రంథములచే గాని పరమాత్మ జ్ఞానమును పొందలేడు. ఆ పరమాత్మ జ్ఞానమును మానవుడు ఒక్క గురువుచే మాత్రమే పొందగలడు. శ్రీ సద్గురువుల ప్రభావము ప్రతిదినము గురుగీతలను పారాయణమో శ్రవణమో చేసిన వారలకే తెలియబడును. గురు సేవా ప్రభావము గురుదీక్షాపరుండగు శ్రీ శుకులవారికి తెలియను. అటు తర్వాత ఆంజనేయునికి, శ్రీకృష్ణస్వామికి, అర్జునులకే తెలియను, కాని ఇతరులకు తెలియదు. కనుక సద్గురుపుత్రులైన వారలు ఈ గురు సంకీర్తనములను ప్రతిదినము ఒక్కసారైనను తప్పక వినవలెను. సమస్త ఉపనిషత్తుల యందు చెప్పబడిన పరమాత్మ స్వరూపమునకు స్థానముగా ఉన్నదీను, స్వర్గాది లోకములు మూడును స్వరూపముగా గల ఓంకారమే సింహాసనముగా ఉన్నదీను, వేదముల యందు చెప్పబడి ఉన్నదీను, మూలాధారాది షట్చక్రముల యందు సంచరించుచు ఉన్నదీను, అద్వయ స్వరూపమై ప్రకాశించునట్టి తేజోమయమును, అద్వితీయమును, నిర్మలమును, నిండైన ప్రకాశముతో ప్రకాశించుతున్నదీను, ప్రకాశ స్వరూపమైన చైతన్యమును చంద్రోదయమును కలిగి ఉన్నదియును అగు శ్రీ గురుపాద పద్మమును సేవించుచు గానము చేయుచున్న ఈ సంకీర్తనములను విని గురుస్వరూపమును సద్గురువులచే కని కర్తృత్వరహిత కర్మాచరణచే గురువాజ్ఞను ఆచరించవలెను.